హాయ్ అండి. ఈరోజు మేము రాట్నాలకుంటలోని రాట్నాలమ్మ అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. ఇక్కడ పొంగల్ చేస్తానని మొక్కుకున్నాను, అందుకని చెప్పి వెళ్ళామండి. అసలు ఇక్కడ మేము ఎయిట్కి బయలుదేరామండి ఇంటి దగ్గర. ఎయిట్ థర్టీ కల్లా ఆటో ఎక్కాము. నైన్ థర్టీ వరకు ఆటోలోనే ఉన్నామండి. ఆదివారం అసలు బస్సులు ఉండవండి రాట్నాలకుంటకి. ఆటో కూడా ఫుల్ అయితే తప్ప అసలు కదలదు. మేము వెళ్ళేసరికి ఇంకొక ఇద్దరు ఉన్నారండి. ఇంకా అలా అలా అసలు టైం అంతా అక్కడే సరిపోయింది. కానీ వెళ్ళిన తర్వాత చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిందండి. దర్శనం అది బాగా జరిగి పొంగల్ అది బాగా చేసుకొని చక్కగా త్వర త్వరగా అయితే వచ్చామండి. ఇదివరకు కూడా మేము వెళ్ళేవాళ్ళమండి. ఇదివరకు వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి మీద మేమే పుల్లలు, కొబ్బరి డెక్కలు అవి తీసుకొని వెళ్ళి చేసుకునే వాళ్ళమండి. అప్పుడు గ్యాస్ పొయ్యిలు అలా ఏమీ లేవు. తర్వాత తర్వాత అయితే గ్యాస్ పొయ్యిలు అవి పెట్టారండి. అంతకుముందు గుడి కూడా చిన్నగా ఉండేదండి, ఇలా పెద్దగా ఇట్లా ఉండేది కాదు. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు కడుతున్నారు, అంతకుముందు చిన్నగా ఉండేదండి. ఈ చెట్టు అది కూడా లోపలే ఉండేది. చుట్టూ నాగులు అలా విగ్రహాలు అవి అయితే ఉండేవండి. ఇలా గుడి పక్క నుంచి ఇటు పక్కన శివాలయం ఉంటుందండి. ఈ శివాలయంలోకి ఇటు వెళ్ళే దారి ఉంది. ఈ శివాలయం పక్క నుంచి అయితే పొంగల్ చేసుకోవడానికి అది వెళ్తామండి. పొంగల్కి యాభై రూపాయలు తీసుకున్నారండి చేసుకోవడానికి, ఎంత కుండ అయినా సరే. నేను ముందు రోజు రాత్రి అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. బెల్లం తురుము పెట్టుకుని, యాలక పొడి, ఇంకా పాలు బాటిల్లో పోసేసుకొని, అట్లా పసుపు కుంకుమ అన్నీ రెడీ చేసుకున్నానండి. ఫస్ట్ గిన్నె కడిగి తెచ్చుకొని దానికైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశానండి నేను. ఇక్కడ పొయ్యిలు అయితే చాలా ఉన్నాయండి. పక్కన కూడా చాలా మంది చేసుకుంటున్నారు. మగవాళ్ళు కూడా చక్కగా వచ్చి పొంగల్ చేసుకుంటున్నారండి. నాకు భలే ఆశ్చర్యం వేసింది. ఇలా పసుపు రాసి బొట్లు పెట్టేసిన తర్వాత ఇట్లా అగ్గిపెట్టి కూడా నేనే తెచ్చుకున్నానండి. పొయ్యి వెలిగించేసి ఇట్లా పాలైతే పోసేసానండి. ఆవు పాలతోటి, ఆవు పాలతోనే చేస్తానని చెప్పి మొక్కుకున్నాను. అందుకని చెప్పి మళ్ళీ మర్చిపోతే మళ్ళీ అంతే అయిపోతుంది, మళ్ళీ పాలు అవి పాడి అయిపోతే కుదరదు కదా అని చెప్పి ఇంకా బయలుదేరానండి. నేనేంటో చాలా ఫాస్ట్గా చేసేసినట్టు అనిపించింది. చాలామంది ఇంకా చాలాసేపు లేటుగా, అది నాకన్నా ముందు మొదలుపెట్టిన వాళ్ళది కూడా ఇంకా అవ్వలేదండి. నేనైతే ఫాస్ట్గా చేసినట్టే. ఇలా బయట మనం పొంగల్ చేయడానికి వెళ్ళినప్పుడు పాలు ఇట్లా పొంగే వరకు అట్లా ఉంచాలండి. ముందు మూత తీయ అయితే తీయకూడదు. నేను ఇంటి దగ్గరే సగ్గుబియ్యం, బియ్యం, కొద్దిగా కందిపప్పు కడిగేసి అందులో వాటర్ పోసేసుకొని బాక్స్లో తెచ్చుకున్నానండి నేను. నానితే త్వరగా ఉడుకుతాయని, అందుకనేనేమో నా పొంగల్ అయితే త్వరగా ఉడికిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఇట్లా అయితే బియ్యం ఇవన్నీ వేసేసుకొని పొంగల్ అయితే చేసేసుకుంటున్నానండి నేను. అయితే నెయ్యి తేవడం అయితే మర్చిపోయానండి, అయ్యో అనిపించింది. ఈ అమ్మవారికి ఆదివారం ఆదివారం చీరలు కూడా పాట పెడతారండి. అమ్మవారికి చీరలు సమర్పించే వాళ్ళు ఉంటారు. ఇంకా మొక్కుబడుల వాళ్ళు మేకపోతుల్ని, కోళ్ళని అట్లా తీసుకెళ్ళి కూడా కోసుకుంటారండి. ఫస్ట్లో చిన్న చిన్న షెడ్లు ఉండేవి. తర్వాత తర్వాత అసలు కళ్యాణ మండపాలు అసలు ఎంత మంచిగా డెవలప్ అయిపోయిందంటే రాట్నాలకుంట చాలా మంచిగా అయితే అయిందండి.
ఇదిగోండి, ఈ అన్నం అయితే ఉడికిపోవచ్చిందండి పాయసంది. అన్నం ఉడికిన తర్వాత నేను బెల్లం తురిమి పెట్టుకున్నాను అన్నాను కదా, ఆ బెల్లం అయితే వేసేసుకున్నానండి. పక్క వాళ్ళైతే కేజీ దిమ్మలు తీసుకొచ్చేసి రాయితో కొట్టుకున్నారు, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు. నేను ఇదివరకు కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాగే అలవాటు అండి. మా పెద్దత్తగారు వాళ్ళు ఇట్లాగే తీసుకెళ్లే వాళ్ళు, ఇంకా నాకు కూడా వాళ్ళని చూసి ఇంకా ఇంతే అలవాటు అయిపోయింది. ఫస్ట్లో అయితే మా అత్తగారు వాళ్ళు మా దగ్గర ఉండేవాళ్ళు కాదండి, అందుకని చెప్పి నేను అన్నీ వాళ్ళని చూసి అట్లా నేర్చుకున్నాను. అంటే పెద్దత్తగారు అంటున్నావు మాట్లాడితే అని అనుకుంటారేమో అని చెప్తున్నాను. ఇట్లా యాలకి పొడి కూడా ముందే నేను ఇంటి దగ్గర నుంచి ప్రెస్సింగ్ కవర్లో వేసేసి తెచ్చుకున్నానండి. ఇలా యాలకి పొడి కూడా వేసాను. నెయ్యి ఒక్కటే మర్చిపోయానండి. అన్నీ అయితే బాగానే పెట్టేసుకొని బాగానే చేసేసుకున్నాను. కానీ ఇట్లా పాయసం అంతా రెడీ అయిపోయిన తర్వాత నేను టీ గ్లాసులు తీసుకెళ్ళానండి. అందులో కొంచెం వేసేసి అక్కడైతే పొయ్యి దగ్గర అయితే నైవేద్యం పెట్టేశానండి. నేను నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇంకా అగ్నిదేవుడు కూడా కొద్దిగా వేసేసి ఇట్లా మా అమ్మ చేసేదండి. ఇంక చిన్నప్పటి నుంచి అట్లా చూసి అలా అలవాటు అయిపోయింది. ఇంకా గిన్నె దించేసుకొని అడుగున ఒక క్లాత్ పెట్టుకున్నానండి. చాలా వేడివేడిగా ఉంటుంది కదా, కాలిపోతుందని చెప్పి. ఇంకా అది తీసుకుని అయితే అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరామండి. అయితే అమ్మవారికి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తారండి. నేను అసలు ఇట్లా బరువులు అవి పట్టుకోలేనండి, నాకు కొద్దిగా కీళ్ళవాతం అది ఉంది, అందుకని చెప్పి నేను చేయలేక ప్రదక్షిణలు అయితే చేయలేదండి. మామూలుగా పొంగల్ తీసుకొని ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ బయట వినాయకుడు ఉంటారండి. ఇదివరకు చుట్టూ నాగులు అలా కూడా ఉండేవాళ్ళు అని చెప్పారు కదండి. అక్కడ కూడా నైవేద్యం పెట్టి అప్పుడు లోపలికి తీసుకెళ్లే వాళ్ళము. ఇప్పుడు ఇక్కడ వినాయకుడు ఇలా ఒక్కటే ఉన్నారు. వినాయకుడికి నైవేద్యం పెట్టేసి లోపలికి తీసుకెళ్ళానండి. లోపలికి తీసుకెళ్ళిన తర్వాత అమ్మవారికి కూడా నైవేద్యం చూపించ పంతులు గారు చూపిస్తారు. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఇంకా ఫోన్ ఎంట్రీ లే ఎంట్రీ ఉంది కానీ ఫోటోలు తీయకూడదు, వీడియోలు తీయకూడదు అన్నారు. సరేలే మనశాంతిగా అమ్మవారిని చూసి దండం పెట్టుకుందామని చెప్పి ఇంకా మేము తీసుకెళ్ళినవన్నీ అమ్మవారికి సమర్పించేసి పంతులు గారికి ఇచ్చి మా అమ్మాయి నేను దర్శనం అయితే చేసుకున్నామండి. పది రూపాయల టికెట్ అయితే తీసుకున్నాము. తీసుకున్నాం కానీ పది రూపాయల టికెట్ అయినా ఒకటే, ఫ్రీ దర్శనం అయినా ఒకటేనండి. ఇంకా తీసుకున్నాం కదా సర్లే స్వామివారికి అమ్మవారికే కదా అని చెప్పి ఇంకా వెళ్ళాము. ఇట్లా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మండపంలో అన్నప్రాసన చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఇంకేంటో దంపతుల పూజ అంటే చాలా మంది ఉంటారు ఇక్కడైతే. చుట్టూ కూడా బాగా విశాలంగా ఉందండి కూర్చోవడానికి, అది కూడా చాలా మంచిగా ఉంది. ఇక్కడే ప్రసాదాలు అవి కూడా అమ్ముతున్నారు. ఇంకా ప్రసాదాలు అవి తీసుకోవడం ఇట్లా అన్నీ అయితే చూసుకున్నామండి మేము. ఇదిగో చూడండి అసలు పైన ఇలా శిల్పాలు అవి అసలు ఎంత బాగా ఉన్నాయో. గుడి కట్టిన తర్వాత మొత్తం పూర్తయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి రావడం. చాలా మంచిగా అనిపించింది ఇక్కడైతే. ఇలా అందరూ ఇట్లా మొక్కులు తీర్చుకొని పాయసాలు పొంగళ్ళు అవి చేసుకొని ఇంకా చాలా రష్గా ఉంటుందండి ఆదివారం అయితే ఈ గుడి అయితే. విడి రోజుల్లో అయితే అసలు అంత పెద్దగా ఏమీ ఉండదు. అసలు మేము ఇంకా జనం ఉంటారేమో అని ఊహించాం కానీ కొంచెం తక్కువే ఉన్నారండి. అసలు కార్తీక మాసంలో వెళ్ళాల్సింది, ఇంకా అప్పుడైతే కుదరలేదండి. అప్పుడు కుదరలేదని చెప్పి ఇంకా ఇప్పుడైతే బయలుదేరాం మేము. ఇంకా మా అమ్మాయి నేను అయితే వెళ్ళొచ్చామండి. ఆటోలో ఎక్కువసేపు వెయిట్ చేసినప్పుడు అయ్యో బండి మీద ఈయనతో వెళ్ళినా పోయేది అని అయితే అనిపించింది. కానీ ఈయనకి సీజన్ అండి, ఇప్పుడు కుదరదని చెప్పి మళ్ళీ ఎప్పటికవుతుందో అయిందల్లా ఆటో అని చెప్పి ఇంకా మా అమ్మాయి నేను బయలుదేరి అయితే వెళ్ళామండి. వెళ్ళినందుకు చాలా చక్కగా అమ్మవారిని చూసుకొని చాలా హ్యాపీగా అయితే ఈ జర్నీ అయితే పూర్తి చేసుకొచ్చామండి. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి వన్ కే అట్లాగైతే మేము ఇంటికి కూడా వెళ్ళిపోయామండి. తర్వాత లడ్డూలును ఇంకా పులిహోర టోకెన్లు అయితే తీసుకున్నాము. టోకెన్లు తీసుకున్న తర్వాత ఇంకా ప్రసాదాలు అవి కూడా తీసేసుకొని కూర్చొని మా అమ్మాయి నేను పులిహోర అయితే తిన్నామండి. తిన్న తర్వాత ఇంకా శివాలయానికి కూడా వెళ్ళామండి. పక్కనే శివాలయానికి మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న శివయ్యని కూడా దర్శనం చేసు చేసుకోమని అయితే చెప్తున్నారు. కవర్ అయితే కవర్ అయితే కొనలేదండి, కవర్ అయితే వాళ్ళే ఫ్రీగా ఇచ్చారు. ఇంకా ప్యాకింగ్ల మీద కూడా ఏదో షోరూమ్ పేరు ఉందండి, మర్చిపోయాను నేనైతే. అవి కూడా వాళ్ళు స్పాన్సర్ చేశారనుకుంటా అని అయితే అనుకున్నాను. అసలు ఇక్కడ వినాయకుడు, కుమారస్వామి, శివయ్య ఎంత అందంగా ఉన్నారోనండి, చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.